Chandrababu కి భారతీయ జనతా పార్టీ ఒక ఊహించని షాక్ ఇచ్చిందా? ఎందుకంటే సీట్ల పంపకాల విషయంలో, అభ్యర్థుల ఎంపిక విషయంలో, జాబితా విషయంలో ఇంకా ఎటు తేల్చుకోలేదు. ఇటు Janasena పార్టీ కూడా ఇంకా దాదాపుగా 20 మంది అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది 20 స్థానాల్లో. అలాగే ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ కూడా ఇంకా ఉంది. భారతీయ జనతా పార్టీ అసలు అభ్యర్థులనే ప్రకటించలేదు, లోక్సభ కానీ లేదంటే అసెంబ్లీ సభ్యులను కానీ. కానీ ఇప్పుడు తాజాగా కేంద్రం అంటే భారతీయ జనతా పార్టీ అధిష్టానమే చెప్పిందంట, ప్రస్తుతం వాళ్ళు ఎంపీలను విడుదల చేసుకోవడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో ఇప్పటికే ఒక కాకినాడ ఎంపీని కూడా ప్రకటించేసుకుంది Janasena. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పేరు ఎప్పుడైతే ప్రకటించేశారో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూడా తమ ఎంపీ స్థానాలకు సంబంధించి, ఎందుకంటే 6 ఇస్తారంటున్నారు కదా మా భారతీయ జనతా పార్టీకి, వీళ్ళకు ఒక 2 అంటే 8 తీసేస్తే 25లో మిగిలిన స్థానాలకు సంబంధించి వీళ్ళు సిద్ధమైపోతున్నారు అనేది. సో ఇటువంటి నేపథ్యంలో ఆ లిస్ట్ అయితే ప్రస్తుతం ఆపమని చెప్పిందంట భారతీయ జనతా పార్టీ అధిష్టానం. ఎందుకంటే మొత్తం తేలిన తర్వాత, లెక్క తేలిన తర్వాత వీళ్లకు, ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన నియోజకవర్గాలు కొన్ని డిమాండ్లు ఉన్నాయి కాబట్టి ఆ తర్వాత లిస్టు విడుదల చేద్దాము. ప్రస్తుతం అయితే ఎంపీ స్థానాలకు సంబంధించి లిస్టులు విడుదల చేసేసుకోవడానికి సిద్ధమవుతున్న, ప్రిపేర్గా ఉన్న Janasena టీడీపీలకి ఇద్దరికీ కూడా షాక్ ఇచ్చినట్టు అయింది ఈ అంశం. ప్రస్తుతం అయితే ఆ లిస్టు ఆపండి అని అన్నారంట. మరి ఎంతవరకు వస్తామో చూడాలి.